నిన్ను ఎందుకు మర్చిపోతాడు అనుకుంటున్నావు? దేవుడు నిన్నెప్పుడు మర్చిపోలేదు. నీ బంధకాల నుంచి విడిపించువాడు, నీ కష్టకాలం నిన్ను ఆదుకునేటువంటి దేవుడు. నీ పరిస్థితులను బట్టి మనుషులు నిన్ను ఒక రకంగా మాట్లాడుకోవచ్చు, ఒక రకంగా నిన్ను హేళన చేసుకోవచ్చు, ఒక రకంగా వారి చూపులు చూస్తేనే, వారి ముఖం చూస్తేనే నీకు బాధ వేదన కలుగుతుండవచ్చు. అందుకనే వారి దగ్గర నుంచి నీకు కఠినమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని వైపు చూడాలని. ఇప్పటి వరకు మనుషుల దగ్గర నుంచి సహాయం వచ్చిందని చూస్తావు. వారి పెదాలు చూస్తున్నప్పుడు నీకు అర్థం కావడం లేదా? వారు గుసగుసలాడుతున్నప్పుడు నీకు అర్థం కావడం లేదా? ఇంకా బుద్ధి లేదా నీకు వారి వైపు చూడడానికి? నీవు ఏమాత్రం నీకు జ్ఞానం ఉన్నట్లయితే, విశ్వాసం ఉన్నట్లయితే, నీ స్థితిని 10 మందికి చెప్పు సిగ్గు తీసేటువంటి వారి వైపు చూసేదానికంటే నీ స్థితిగతులు మార్చే దేవుని వైపు చూడడం మొదలుపెట్టు.